కట్టెల పొయ్యి మీద ఇంకేమన్నా వంటలు ట్రై చేయమంటారా అని అడగంగానే చాలా మంది లేట్ చేయకుండా అక్క నాటుకోడి పులుసు చేయవా మస్తు ఉంటుందని కామెంట్ చేసిరు. అసలు నేను ఊరికి వచ్చిందే దీనికోసం. మా అమ్మ వారం రోజుల నుంచి ఒకటే అన్నదనమాట, నువ్వు ఇంటికి వస్తే నాటుకోడిని వస్తావా రావా అని చెప్పి. లేట్ చేయకుండా వెంటనే ఊరికిన, అది ఎవరు తింటారు అని. కూర మామూలుగా లేదు తెలుసా, మటన్ ముక్కలు ఉన్నట్టే ఉన్నాయి గట్టిగా, చూసిరు కదా. మా అమ్మ ఆల్రెడీ ఓ పెద్ద గిన్నెకు మట్టి రుద్ది పొయ్యి మీద పెట్టింది. ఇంకా దాంట్లో నేను ఆయిల్ పోసి కావాల్సిన మసాలాలు అదే ఇలాచి లవంగాలు వేసి ఉల్లిగడ్డ టమాటా కూడా వేసిన. సిటీలో బాయిలర్ కోడి లెగ్ పీస్ ఎట్లుంటది మంచి గుబ్బి, అదే నాటుకోడి లెగ్ పీస్ చూడండి గట్టిగా ఎట్లుందో. అక్క మీదే ఊరని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఊరు పేరు చెప్పడం పెద్ద గొప్ప విషయం కాదురా, కానీ మా అమ్మకి అస్సలు నచ్చదనమాట. ఊరు పేర్లు అన్ని చెప్పకే ఆ వీడియోలల్లా అని తిడతా ఉంటది. చాలా మందికి తెలుసు ఆల్రెడీ. ఇంకా chicken కొంచెం మగ్గినాక దాంట్లో కల్లుప్పు కొంచెం పసుపు అట్లనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసిన. మా అమ్మ మెత్తటి అస్సలేదు ఏ కూరలైనా. ఇవన్నీ వేసిన 5-10 నిమిషాల తర్వాత గట్టి కారం కూడా వేసిన. సప్పగా ఉందనుకో కూర, ఎవరై కూర అనేది సప్పుడు కూర అని తిడతాడు మా నాయన. ఎట్లయినా మేము కొంచెం కారం గట్టిగానే తింటాం కదా, అందుకే కుమ్మరిచ్చిన ఒక 4-5 గంటలు. ఇంకా మా నాయన ఒకటే పొగుడుతున్నా బిడ్డ కూర అంతే అంటాడు. ఈ మసాలా సపరేట్ గా మా అమ్మ నాటుకోడి పులుసు కోసమే దంచిందనమాట. ఓ డబ్బడి దంచింది, అదంతా ఏమన్నది నోరు ఎక్కడ మంతుందో అని నేను దాంట్లో సగం నొక్కేసి సగం వేసిన. కొన్ని పూరీలు కూడా వేసిన. వద్దమ్మా అంటే మా అమ్మ ఇంటదా, పిల్లలు తింటారు ఏం శాతగాదేమి నీకు అంటది. ఖచ్చితంగా చేయాల్సిందే మా అమ్మ చెప్పినట్టు. కట్టెల పొయ్యి మీద వండడం వలన లేకపోతే ఊర్లో ఆ చెట్ల గాలికే తెలియదు కానీ కూర మామూలుగా లేదురా బాబు.